అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథ ద్వారా మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊరిలో సుమతి అనే ఒక ఆవిడ ఉంటుంది. ఆవిడ పాల వ్యాపారం అనేది చేస్తుంది. ప్రతిరోజు తన దగ్గరున్న ఆవు దగ్గర నుంచి పాలు తీసి పక్క ఊరిలో ఉన్న ఒక పూజారికి అనేది ఇస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఆమె దినచర్య ఆ పాలతో వచ్చే డబ్బులతో ఆమె జీవనం అనేది గడుపుతూ ఉంటుందన్నమాట. చాలా రోజులు ఏమవుతుందంటే ఈమె ఆలస్యంగా పాలు అనేది తీసుకొస్తుంది ఆ పూజారికి. పూజారి, నేను దేవునికి ప్రసాదం చేయాలి, అలాంటప్పుడు నువ్వు ఇంత ఆలస్యంగా పాలు అనేది తీసుకొస్తే ఎలాగా అని చెప్తుందన్నమాట. సరే రేపు తీసుకొస్తాను అని చెప్పి మళ్ళీ మరుసటి రోజు కూడా ఆలస్యం అయిపోతుంది. ఏంటమ్మా ప్రతిరోజు నువ్వు ఆలస్యంగానే తీసుకొస్తున్నావు, నాకు రేపటి నుంచి పాలు వద్దు ఇలా లేటుగా తీసుకొస్తే అని చెప్పి పూజారి చెప్తారనమాట. ఏం చేయమంటారు, నేను త్వరగా వద్దాం అనుకుంటున్నాను స్వామి, కానీ రాలేకపోతున్నాను. మధ్యలో ఒక నది ఉంది కదా, ఆ నది దాటాల్సి వస్తుంది, ఆ నది దాటి రావటం లేట్ అయిపోతుంది, అందువల్ల మీకు పాలు తేవటం ఆలస్యం అవుతుందని చెప్తుంది. ఏంటమ్మా అక్కడక్కడ వాళ్ళు వాళ్ళు కృష్ణ కృష్ణ అని చెప్పి ఒక మాటతో తొందరగా దాటేస్తున్నారు, నువ్వేమో నది దాటలేను అనే ఒక సాకు అనేది చెప్తూ ఉన్నావు, ఇదేమన్నా న్యాయంగా ఉందా అని ఆ పూజారి చెప్తారనమాట. సరేలే స్వామి రేపటి నుంచి వస్తాను అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోతుంది. కానీ మరుసటి రోజు మాత్రం సుమతి చాలా త్వరగానే పాలనేది తీసుకొచ్చేస్తుంది. పూజారికి ఒక అనుమానం వస్తుంది. ఏంటమ్మా ఎలా నువ్వు పాలు త్వరగా తీసుకొచ్చేస్తున్నావు అంటాడు. అంతా మీరు చెప్పిన మంత్రమే స్వామి అని చెప్తుందన్నమాట. అవునా సరే. మరుసటి రోజు కూడా త్వరగానే తీసుకొచ్చేస్తుంది. అలా 3 రోజులు వరుసగా గమనించిన పూజారి, ఏంటమ్మా ఇప్పుడు అంతా త్వరగా తీసుకొచ్చేస్తున్నావు, ఏంటి సంగతి, ఏంటి ఈ మహత్యం అనగానే, మీరు చెప్పిన మంత్రమే స్వామి, మీరు చెప్పిన మాటని నేను ప్రయోగించాను అంటారు. నేను మంత్రం చెప్పానా, ఏంటా మంత్రం అని చెప్పి ఆలోచించి, సరే అసలు ఎలా దాటుతుందో చూద్దాము అని ఆ సుమతి వెనకాలే ఆ పూజారి వెళ్ళి గమనిస్తాడనమాట. సుమతి నీటిలో దిగగానే కృష్ణ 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 అని చెప్పి ఆ మంత్రం కృష్ణ నామం అనేది జపిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు పూజారి, ఓహో నేను చెప్పిన మంత్రం నాకే చెప్తుందా, ఇదే తన మంత్రం అని చెప్పి, సరే ఈ మంత్రానికే సుమతి చాలా సులభంగా ఈ నది దాటేస్తుందా, నేను కూడా దాటి చూస్తాను అని చెప్పి, సుమతి సుమతి ఉండు అని చెప్పి సుమతి వెనకాలే వెళ్ళి కాళ్ళు అడుగును పెట్టి కృష్ణ కృష్ణ అంటారనమాట. కానీ ఆమె సుమతి వెళ్ళినంత ఈ సులభంగా ఈజీగా పూజారి అడుగు ముందుకు వేయలేకపోతారు. ఏంటి సుమతి, మీరు మాత్రం బాగా ఈజీగా త్వరగా వెళ్ళిపోతున్నారు, నేను అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాను, ఏంటి సంగతి అని చెప్పగానే అప్పుడు సుమతి తిరిగి చూసి, ఏదైనా సరే మన మాట అనేది పెదాల మీద వరకే ఉండకూడదు, గుండె లోతుల్లో నుంచి రావాలి. అలాగా నేను కృష్ణ అనే ఒక మాటని మనసు లోతుల్లో నుంచి భక్తితో ప్రేమతో నేను ఉచ్చరిస్తున్నాను. కానీ మీరు ఈ నది లోతు ఎంత ఉంటుందే, లోతు ఉందా లేదా అని పరీక్షించడానికే వచ్చినట్లుగా పంచె ఎగ్గట్టి పంచె చేత్తో పట్టుకొని కృష్ణ కృష్ణ అంటున్నారు. అంటే ఈ నది లోతుగా ఉంది, ఎంత దాటగలమా లేదా అని మీరు ఒక అనుమానంతోనే కృష్ణ కృష్ణ అనే నామాన్ని జపిస్తున్నారు. ఎప్పుడు కూడా నమ్మకంగా లేకపోతే ఆ పని అనేది జరగదు పూజారి. ఎప్పుడు కూడా కృష్ణ అనే నామం, ఒక దేవుని నామం అనేది పెదవు మీద మాత్రం నుంచే రాకూడదు, గుండె లోతుల్లో నుంచి రావాలి. అప్పుడే మనకు భగవంతుడు సహాయం చేస్తాడు. నేను చేసేది కూడా అదే. ఆ సాక్షాత్ ఆ కృష్ణ పరమాత్ముడి నామాన్ని నేను మనస్ఫూర్తిగా భక్తితో గుండె లోతుల్లో నుంచి ఉచ్చరించినందువల్లే నాకు ఈ నది లోతు అనేది తెలియకుండా సులభంగా నేను దాటేయగలుగుతున్నాను. మీరు దాటలేకపోతున్నారంటే మీ ఆ నామం, ఆ కృష్ణుడి నామం పెదవి మీద నుంచి వస్తూనే అర్థం అని సుమతి చెప్తుంది. అప్పుడు పూజారి చాలా ఆశ్చర్యపోతాడు. అయ్యో, ప్రతిరోజు ఆ కృష్ణుడిని పూజిస్తున్న నేనే కృష్ణుడి మీద అనుమానంతో పంచ కొంచెం ఎత్తి నేను నీళ్ళలో దిగాను, ఎంత తప్పైపోయింది. సో ఇక నుంచి సుమతి చెప్పినట్లుగానే పెదవి మించి రాకుండా భగవంతుని నామం మనసు గుండె లోతుల్లో నుంచి భగవన్నామ స్మరణ అనేది చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా తన తప్పు తను తెలుసుకొని భగవత్ ఉచ్చారణలో లీనమైపోతాడు పూజారి. మనం కూడా అంతేనండి. ఏదైనా సరే మనం భగవంతుని తలుచుకున్నప్పుడు ఒక్కో కోరిక తీరాలి, ఒక కష్టం వచ్చింది తీరాలి అనుకున్నప్పుడు కూడా మనం ఏదైనా సరే ఏదో మొక్కుబడిగా కోరుకోకుండా నిజాయితీగా మనది నిజంగా కోరాలి, ఆయన తీరుస్తాడు అనే నమ్మకంతో వేడుకుంటే తప్పకుండా మన ప్రార్థనలు నెరవేరుతాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.